హెచ్సియుకి వెళ్లిన జంతు ప్రేమికులు, ప్రకృతి ప్రేమికులు Chikoti Praveen అరెస్ట్ అయ్యారు. అరెస్టు సందర్భంగా సీఎంపై చికోటి ప్రవీణ్ విమర్శలు చేశారు. సంపద సృష్టించడం చేతగాక వేలాది చెట్లను, పక్షులను, జీవజాతులను రేవంత్ నాశనం చేస్తున్నారన్నారు. ఈ జీవహింసను తాము సహించమన్నారు. హెచ్సియులో జింకలు, దుప్పలు, నెమళ్లు, కుందేళ్లు, తాబేళ్లను ఏ కబేళాలకు పంపుతున్నారని నిలదీశారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం అఘాయిత్యాలు, దారుణాలు, దౌర్జన్యాలు మరోసారి రుజువైనది. ఇవాళ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి. అలా HCUలో జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించేందుకు వచ్చిన నన్ను తీవ్రంగా తోపుసటాటలో గురి చేసి మరి అరెస్ట్ చేయడం జరిగింది. మరి నేను ఒకటే అడుగుతున్నా, ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడుగానే కాకుండా మరి ఒక ప్రకృతి ప్రేమికుడుగా అడుగుతున్నా, మరి ఇంత అధ్వానమైన పాలనలో మరి అలా మనుషులే కాదు హింసకు గురవుతున్నాయి, మరి నెమళ్ళని, కుందేళ్లున్నాయి HCUలో, ఆ ఫారెస్ట్ లో జింకలున్నాయి, తాబేళ్లున్నాయి, చెట్లు నరుక్కుంటా పోతే ఇవాళ ఆల్రెడీ హైదరాబాద్ లో 50% పైన గ్రీన్ కవరేజ్ మొత్తం పోయింది, గ్రీనరీ మొత్తం 50% పైన తగ్గింది. మరి ఇట్లాంటి డబ్బులకు ఆశపడి మరి ఇలా ప్రభుత్వం నడిపే చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇది. ఇలా డబ్బులకు ఆశపడి మరి ఈ డబ్బులతోటి మరి కాంట్రాక్టర్లకు బిల్లులు రిలీజ్ చేసి అందులో పర్సంటేజ్ తీసుకునే ప్రయత్నంలో భాగంగా ఈ HCU లోని భూములని వేలంపాట వేసే ప్రయత్నంలో భాగంగా మరి అడవులను నరుకు.